మనము కేతు నక్షత్రాలకి పుష్కర నవాంశ ఎందుకు లేదు, బుధ నక్షత్రాలకి పుష్కర నవాంశ ఎందుకు లేదు? ఇప్పుడు మనం కుజ నక్షత్రాలకి పుష్కర నవాంశ ఎందుకు లేదో చూద్దాం. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు కుజ సంబంధమైన నక్షత్రాలు. ఓకే, ఈ నక్షత్రాలు చూడండి, మీకు భూతత్వ వాయుతత్వ రాశుల మధ్యలో ఈ రెండు ఉంటాయి. ఇప్పుడు మృగశిర నక్షత్రం ఉందనుకోండి, వృషభ మిథున రాశులకి మధ్యలో ఉంటుంది. వృషభ రాశిలో 2 పాదాలు ఉంటాయి, మిథున రాశిలో 2 పాదాలు ఉంటాయి. ఈ మృగశిర నక్షత్రంలో ద్వైతీభావం ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఒక రకమైన స్థిరత్వం ఈ నక్షత్రంలో ఉండదు. ఓకే, మృగశిర అనేది శివ సంబంధమైన నక్షత్రమా అవి మనం ఆలోచించట్లేదు. మృగశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఈ ద్వైతీ భావంతో ఉంటారా మనం అలా మాట్లాడుకోవట్లేదు. ఈ మృగశిర నక్షత్రంలో ఈ ఆత్మ ద్వైతీ భావంతో ఉంటుంది. పుష్కర నవాంశ కావాల్సిందే స్థిరత్వం. అలాగే చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం క్రియేటివ్ సంబంధమైన నక్షత్రం. ఎందుకంటే మీరు చిత్తా నక్షత్ర సంబంధమైన జాతకాలు పరిశీలిస్తే చాలా తరచుగా వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటూ ఉంటారు. ఏదైనా సరే క్రియేటివ్ ఫీల్డ్, లేకపోతే దాని మీద వాళ్ళకి ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ అలా ఉన్నా కానీ వీళ్ళకి అహంభావం చాలా ఎక్కువగా ఉంటుంది. నేనే ఈ ప్రపంచంలో చాలా ముఖ్యమైన వ్యక్తిని. ఈ అహంలో పుష్కరం సర్వైవ్ అవ్వలేదు, అక్కడ ఉండలేదు. దానికి కావాల్సింది సమానత్వం. అలాగే ధనిష్ట నక్షత్రం, ఇది కూడా మనకి మకర కుంభ లగ్నాలకి మధ్యలో ఉంటుంది. అక్కడ మకరంలో 2, కుంభంలో 2 పాదాలు ఉంటాయి. పేరులో ధనిష్ట ధనము ఉన్నా కానీ ఈ ధనిష్ట నక్షత్రం సాధారణంగా అంతా వదిలించుకుంటాం, ఉన్నది పంచిపెట్టేద్దాం, ఉన్నది పంచిపెట్టేద్దాం అనే స్వభావం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రానికి. పుష్కరం అలా కాదు, దానికి పోషణ దాని స్వభావం. స్థిరత్వం లేకపోయినా, అహం ఉన్నా, పోషణ అనే ఆ స్వభావం లేకపోయినా ఇటువంటి చోట్ల పుష్కరం ఉండలేదు. అందుకని చెప్పి ఈ నక్షత్రాల